హాయ్ అండి, ఎగ్ టమాటా curry అన్నంలోకి చపాతీలోకి చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ కాగిన తర్వాత పావు స్పూన్ కారం, పావు స్పూన్ పసుపు వేసుకొని ముందుగా ఉడికించి పెట్టుకున్న నాలుగు కోడిగుడ్లను వేసుకోవాలి. ఇలా కోడిగుడ్లు వేసుకొని ఒక రెండు నిమిషాలు ఈ ఆయిల్లోనే వేగనివ్వాలి. ఇలా వేగితే పైన లేయర్ కొంచెం క్రిస్పీగా అయిన తర్వాత ఈ నాలుగు ఎగ్స్ని పక్కన తీసి పెట్టుకోవాలి వేరే బౌల్లోకి. ఇప్పుడు అదే ప్యాన్లో ఇంకొంచెం ఆయిల్ వేసుకోవాలి. కూరకి సరిపడా ఆయిల్ వేసుకొని ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, రెండు పచ్చిమిర్చి ముక్కలు సన్నగా కట్ చేసి పెట్టుకున్నవి వేసుకొని ఒక రెండు నిమిషాలు ఆయిల్లో దూరగా వేగనివ్వాలి ఉల్లిపాయలు. ఇలా వేగుతున్నప్పుడే పావు స్పూన్ జీలకర్ర, ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకొని మరొక రెండు నిమిషాలు ఉల్లిపాయలు కలర్ చేంజ్ అయ్యే వరకు వేగిన తర్వాత అల్లం అల్లం ముక్కలు సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. చిన్న ఉల్లిపాయ ముక్కలు కూడా సన్నగా కట్ చేసుకొని వేసుకొని ఒక రెండు నిమిషాలు అల్లం ముక్కలు చిన్న ఉల్లిపాయ ముక్కలు వేరే వేగే వరకు వేగనివ్వాలి. ఇలా వేగిన తర్వాత ఉల్లిపాయలు కలర్ చేంజ్ అయిన తర్వాత ఆరు టమాటాలు పండువి సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ టమాటాలను ఒక నిమిషం ఆయిల్లో వేగనివ్వాలి. ఇలాగ ఒక రెండు నిమిషాలు ఆ టమాటాలను కలుపుకున్న తర్వాత ఒకటిన్నర స్పూన్ ఉప్పు, పావు స్పూన్ పసుపు కూడా వేసుకొని పసుపు ఉప్పు టమాటాలకు బాగా పట్టే వరకు ఒక నిమిషం బాగా కలుపుకొని మూత పెట్టుకొని టమాటా ముక్కలు మెత్తపడే వరకు ఉడకనివ్వాలి. ఇలా మూత తీస్తూ మధ్య మధ్యలో టమాటా ముక్కలను కలుపుతూ ఉడకనివ్వాలి. ఇలాగ రెండు నిమిషాలకి టమాటా ముక్కలు కొంచెం మెత్తబడతాయి. మళ్ళీ ఒక నిమిషం బాగా మూత పెట్టుకొని మెత్తగా గుజ్జు అయ్యే వరకు టమాటా ముక్కలను ఉడకనివ్వాలి. ఇలా ఉడికిన తర్వాత ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ శనగపిండి కూడా వేసుకొని ఒక నిమిషం బాగా కలుపుకోవాలి. కారము శనగపిండి పచ్చిదనం పోయే వరకు ఒక నిమిషం బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాలు మగ్గనివ్వాలి. టమాటాలకు శనగపిండి కారం బాగా పట్టే వరకు ఒక నిమిషం మగ్గనిచ్చి మూత తీసిన తర్వాత కొంచెం వేగినట్టు అవుతుంది. ఇప్పుడు తగినన్ని వాటర్ పోసుకోవాలి. ఈ టమాటా ముక్కలు కొంచెం ఉడకటానికి ఒక గ్లాస్ వాటర్ కూడా పోసుకొని ఒక నిమిషం బాగా కలుపుకొని ఒక పది నిమిషాలు మూత పెట్టుకొని కొంచెం మరగనివ్వాలి టమాటాలు. ఈ వాటర్లోనే మరిగిన తర్వాత కొంచెం మరిగిన తర్వాత ముందుగా ఉడికించి పెట్టుకున్న కోడిగుడ్లను వేసుకోవాలి. ఇలా కోడిగుడ్లన్నీ వేసుకొని ఒక నిమిషం బాగా కలుపుకోవాలి. ఇలా ఒక నిమిషం కోడిగుడ్లకి ఈ గ్రేవీ మొత్తం పట్టే వరకు ఒక నిమిషం బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు ఉడకనివ్వాలి. ఇలా ఉడికిన తర్వాత ఆయిల్ పైకి వచ్చిన తర్వాత ఉప్పు కారం పులుపు అన్నీ అడ్జస్ట్ చేసుకొని చివరిలో ధనియాల పొడి కొంచెం గరం మసాలా కూడా వేసుకొని మరొక నిమిషం బాగా కలుపుకొని కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని ఉప్పు, కారం, పులుపు అన్నీ అడ్జస్ట్ చేసుకొని స్టాప్ చేసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఎగ్ టమాటా కర్రీ రెడీ. ఇది అన్నంలోకి, చపాతీలోకి చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ ద్వారా తెలపండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.